Nani reject చేశాక ఎల్లమ్మ డైరెక్టర్ వేణు పరిస్థితి సేల్స్ పర్సన్ లా అయిపోయింది. కనిపించిన ప్రతి హీరోకి కథ చెప్పడం, కాదంటే మళ్ళీ ఇంకో హీరో దగ్గరికి పరిగెత్తడం. ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఎల్లమ్మ స్టోరీకి హీరో మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ ని హీరోగా అనుకుంటున్నారంట. హీరోల రెమ్యునరేషన్స్ తో విసిగిపోయిన dilraju ఎనర్జెటిక్ గా ఉండే DSP లీడ్ హీరోగా చేద్దామని ఫిక్స్ అయ్యాడంట. ఈ స్టోరీ ఫస్ట్ nani దగ్గరికి వెళ్ళింది. లైన్ విని ఎగ్జైట్ అయ్యి ఓకే చెప్పిన nani తర్వాత ఫుల్ స్టోరీ విని డిసప్పాయింట్ అయ్యాడు. లైన్ చెప్పినప్పుడు హీరో సెంట్రిక్ గా బానే ఉంది, కానీ ఫుల్ స్టోరీ చెప్పినప్పుడు అందులో హీరోయిన్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉందంట. వరుస హిట్లతో వెళ్తున్న నాకు మధ్యలో ఈ సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఎందుకని రిజెక్ట్ చేశాడంట nani. తర్వాత స్టోరీలో చిన్న చిన్న చేంజెస్ చేసి nithin కి వినిపించాడు వేణు. nithin కి స్టోరీ నచ్చింది, కానీ nithin అడిగిన రెమ్యునరేషన్ dilraju కి నచ్చలేదు. దాంతో ఇంకో వారంలో షూటింగ్ కి వెళ్తారు అనగా సినిమా నుండి బయటకు వచ్చేశాడు హీరో nithin. ఆ తర్వాత మళ్ళీ వేట స్టార్ట్ చేసిన డైరెక్టర్ వేణు sharwanand దగ్గరికి వెళ్ళాడు. అక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్. స్టోరీ నచ్చింది కానీ రెమ్యునరేషన్ నచ్చలేదు. పైగా తన లైన్అప్ లో ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయ్యాకనే ఈ సినిమా స్టార్ట్ చేస్తా అని చెప్పాడంట sharwanand. కానీ బలగం సక్సెస్ తర్వాత చాలా గ్యాప్ తీసుకున్న వేణు ఎప్పుడెప్పుడు నెక్స్ట్ సినిమా స్టార్ట్ చేద్దామా అని చూస్తున్నాడు. ప్రీ ప్రొడక్షన్ కంప్లీట్ చేసుకుని షూటింగ్ వెళ్ళడానికి రెడీగా ఉన్న వేణు వెయిట్ చేయడానికి రెడీగా లేడు. ఆ తర్వాత సర్చింగ్ స్టార్ట్ చేసి బెల్లంకొండ దగ్గర ఆగారు డైరెక్టర్ వేణు, ప్రొడ్యూసర్ dilraju. ఎలాంటి కథలైనా ఓకే చేసే బెల్లంకొండ కూడా చేద్దాం చూద్దాం అంటున్నాడు, కానీ ఈ సినిమాకి డేట్స్ ఇవ్వట్లేదు. ఇంకా హీరోలతో విసిగిపోయిన dilraju హీరోల వెనకాల పడటం కంటే మనమే కొత్త హీరోని లాంచ్ చేయడం బెటర్ అనుకున్నాడు. కానీ వారసత్వ హీరోలైతే మాట వినరని, కొత్త హీరోలైతే మార్కెట్ ఉండదని తెలిసిన ఫేస్ నే హీరోగా పెడదాం అనుకుని మ్యూజిక్ సెన్సేషన్ DSP ని సెలెక్ట్ చేసుకున్నారు. అసలు దేవిశ్రీ ప్రసాద్ ని ఇంతకు ముందే హీరోగా లాంచ్ చేద్దామని అల్లు అరవింద్ అనుకున్నాడు. కానీ అప్పుడు DSPకి ఇష్టం లేక ఆ ప్రాజెక్ట్ ముందుకెళ్లలేదు. తమిళ్లో మ్యూజిక్ డైరెక్టర్స్ హీరోలుగా మారి సక్సెస్ స్ట్రీక్ కంటిన్యూ చేస్తున్నారు. విజయ్ ఆంటోనీ, జీవి ప్రకాష్ కుమార్ లాంటి వాళ్ళు మిడ్ రేంజ్ హీరోలుగా సెటిల్ అయ్యారు. అవి చూసి DSPకి కూడా హీరో అవ్వాలనిపించిందేమో. ఇప్పుడు ఫైనల్ గా ఎల్లమ్మ లాంటి డిఫరెంట్ సబ్జెక్ట్ తో హీరోగా లాంచ్ అవబోతున్నాడు. కానీ ఇది ఫ్యాంటసీ థ్రిల్లర్. ఇలాంటి సినిమాలో DSP ఎలా చేస్తాడో చూడాలి. సర్ప్రైజింగ్ గా ఈ సినిమాలో హీరోయిన్ గా కీర్తి సురేష్ చేస్తుంది. వీలైనంత త్వరగా షూటింగ్ కంప్లీట్ చేసుకుని సమ్మర్ కి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు డైరెక్టర్ వేణు, ప్రొడ్యూసర్ dilraju.